నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్లో ఉన్నానండి. పూర్ణిమ ప్రింట్స్ నుంచి లాస్ట్ వీడియో మనం అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఇచ్చాము. అన్ని ఫ్యాన్సీ శారీస్ చాలా బాగుంటాయి. అస్తమాను పట్టు అనే కాదు కదా, మన ఫ్యాన్సీలు కూడా అవసరం అవుతూ ఉంటాయి. పూర్ణిమ ప్రింట్స్లో డిజైనర్ శారీస్ చాలా బాగుంటాయి. నేనైతే మామూలుగా కాదంబరి చేసి వెళ్ళిపోతూ లాస్ట్ టైం ఆగినప్పుడు చాలా వెరైటీస్ కనిపించాయి. అప్పుడు బెనారస్ కథాను ఆఫర్ కూడా ఇచ్చా.
అవును మ్యామ్, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది మేడం.
ఎలా అయింది ఆఫర్ అప్పుడు?
అవి సారీస్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, ఎక్కువ లేదు ప్రజెంట్ అయితే, కొన్ని ఉన్నాయి, మళ్ళీ వస్తున్నాయి ఆ వెరైటీస్ కూడా.
చాలా బాగుంది కదా, అయిపోయాయి. అవునవును, వస్తున్నాయా? ఓకే, మళ్ళీ వస్తాయండి. మా పూర్ణిమ గారు ఇవాళ నాతో లేరు, పర్చేస్కి వెళ్ళారు ఆవిడ. సో వీళ్ళు హెల్ప్ చేస్తారు. ఇక ఈ రోజు కూడా మనం అన్ని బడ్జెట్ పెట్టుకున్నాం.
బడ్జెట్ ఫ్రెండ్లీ మ్యామ్ ఇవి అన్ని సారీస్
సో బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా చక్కటి చీరలు అండి, ఎంత బాగున్నాయో. మరి నాకు కూడా ఎప్పుడెప్పుడు చూస్తానా అన్నట్టుంది. ఈ చీరలన్నీ కూడా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసి ధర ఎంతో నాకు క్లియర్గా చెప్తే నేను మా సబ్స్క్రైబర్లకి నేను అందిస్తాను.
చెప్తాను.
మీరు కూడా వీడియోని స్కిప్ చేయకండి. బడ్జెట్ రేంజ్ అంటే రాజు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నా
ఇవి అయితే మీకు ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ బిలోనే వచ్చేస్తాయి మేడం.
అంతే. స్టార్ట్ చేద్దాం.
మంచి బనారస్తోనే యూనిక్ యూనిక్ ప్యాటర్న్స్ ఉంటాయి మ్యామ్ ఇవి. కలర్ కాంబినేషన్ డిజైన్స్.
ఇది ఇంతకుముందు ప్యూర్లో వచ్చింది కదా, ట్వంటీ టూ ఆ రేంజ్లో ప్యూర్ ఖతాన్ పట్టు వచ్చిందండి.
అవును మ్యామ్,
ఇప్పుడు ఇది కూడా ప్రీమియం క్వాలిటీ, కానీ మనకు బడ్జెట్ రేంజ్లో వస్తుంది. Plus light weight,
అయితే totally light weight ఉంటాయి ఇవి, పేపర్ వెయిట్ అనుకోవచ్చు మేడం సారీస్. బార్డర్స్ కూడా మంచిగా నీట్గా వచ్చినాయి.
జరీ కూడా చక్కగా ఇంటర్లాక్ వీవింగ్ చాలా బాగుంది.
కర్వా బూటీస్, బూటీస్కి కూడా మీకు ఏవి అయినా థ్రెడ్ బయట రాదు, మొత్తం interlock sari, interlock ma'am.
Interlock weaving పళ్ళు. ఇది ఈ థీమ్ ఏంటంటేనండి, ప్యూర్లో కూడా ఈ బార్డర్ క్లిక్ అవ్వడానికి కారణం ఇది వారణాసి. ఇదంతా కూడా మనం గట్టు మీద చూస్తాం కదా, ఇదంతా గంగా నది. ఇక్కడ ఎక్కడో కూర్చుని హారతి చూస్తాం అనమాట. ఆ థీమ్ని ఆ బెనారసీ వీవర్స్ ప్యూర్ మీద ఇచ్చారు ఫస్ట్. ఇది చాలా బాగా సేల్ అయ్యాయి అప్పుడు, ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఈ డిజైన్ దొరకడం కష్టమైపోయింది. కానీ ఇప్పుడు ఇవేంటంటే అందరూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పెట్టలేరు. సో అటువంటప్పుడు ఒక బడ్జెట్ రేంజ్లో అయితే అందరం కట్టుకోవచ్చు కదా.
అవును మేడం,
సో ఇప్పుడు మనకి ఇది బడ్జెట్ రేంజ్లో వచ్చింది. ప్లస్ దీనికి మళ్ళీ డిజైనర్ బ్లౌజ్,
బ్లౌజెస్ మంచి డిజైన్స్ ఉంటాయి ఇవి ఇట్లానే.
అసలు అదిరిపోయింది బ్లౌజ్. బ్లౌజ్ కోసం చీర కొనేయచ్చు.
అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మీకు టోటలీ ప్యూర్ క్వాలిటీ.
క్వాలిటీ కూడా బాగుందిలే, ప్యూర్ లాగా మనకి లైట్ వెయిట్ ఉంది, ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉంది మాకు, ఎంతకు రావచ్చు ఈ చీర?
ఇవి అయితే మనం ఇచ్చిన ప్రైస్ వచ్చేసరికి five thousand rupees only ma'am.
Five thousand అంతే.
Five thousand rupees ఉంది, కరెక్ట్ Five thousand.
చాలా బాగున్నాయండి, వర్త్ అండి ఫైవ్ థౌజండ్కి కూడా. క్వాలిటీ చాలా బాగుంది. మీరు స్టోర్కి వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. పట్టు చీరలతో పాటు ఇవి కూడా ఒకసారి చూడండి, మీకు చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇది హిట్ డిజైన్ అన్నమాట. మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చినప్పుడు చాలా బాగా కొన్నారు. ఇప్పుడు ఏంటంటే మనకు మంచి బడ్జెట్లో వచ్చింది, ప్లస్ డిజైనర్ బ్లౌజ్. చాలా అందంగా ఉన్నాయి చీరలు. మీకు ఏదైనా నచ్చితే కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని స్టోర్ వారికి పెట్టి చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
అండ్ కలర్ ఆప్షన్స్ కూడా తక్కువ ఏం లేదు మేడం, చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో కలర్స్ అయితే.
అవును.
నేను ఇప్పుడు కూడా మేము చూపిస్తామంటే మీకు ఒక ఫైవ్ సిక్స్ డిజైన్సే చూపించగలుగుతా.
నెక్స్ట్ కలర్, వావ్.
కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇంకొకటి కూడా రాజు, క్లాత్ కూడా మష్రూ లాగా మెత్తగా చాలా బాగుందండి, చాలా కంఫర్ట్గా కూడా ఉంది.
సేమ్ ఇది మీకు బనారస్ కతన్ ఫ్యాబ్రిక్ కాకుండా మేడం మీకు కొంచెం మష్రూమ్ టైప్లో ఫ్యాబ్రిక్ వచ్చినాయి. ఇది న్యూ
ఓకే, కొంచెం ఆ స్టైల్లో ఉంది కానీ క్వాలిటీ ఇంకా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది ఒక కలర్ చాలా బాగుందండి. ఫస్ట్ వేసిన కలర్ ఎక్సలెంట్. ఈ పింక్ ఒకటి చాలా బాగుంది. తర్వాత ఈ డార్క్ గ్రీన్. మిగతా మూడు బాగాలేదని కాదు కానీ నాకైతే ఆ నాలుగు రంగులు చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇవైతే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మనకి మంచి మష్రూమ్ పట్టులాగా మెత్తగా ఉంది. ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ రెడీగా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. క్వాలిటీ బాగుంది. ప్లస్ దీనికి మళ్ళీ మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఆ బ్లౌజ్ కోసం హాయిగా చీర కొనచ్చు. చాలా అందంగా ఉందబ్బా, ప్యూర్ ఉన్నట్టుగా ఉంది.
బ్లౌజెస్ కూడా మీకు బార్డర్స్ కూడా మంచి బార్డర్స్ వచ్చినాయి మ్యామ్ బ్లౌజెస్కి.
అవును, చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది. మీకు ఫైవ్ థౌజండ్కి ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ శారీ,
నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి మ్యామ్ వెరైటీస్. సో దాంట్లో ఇది కూడా ఒక ప్యాటర్న్.
బార్డర్లు మంచి క్వాలిటీ ఉన్నాయి.
ప్రజెంట్ చాలా ట్రెండింగ్ కాంబినేషన్స్ మేడం ఇవి అన్నీ. రెగ్యులర్ మీకు డార్క్ కలర్స్ కాంబినేషన్ కాకుండా ఆపోజిట్ కాన్సెప్ట్లోనే డిఫరెంట్ ప్యాటర్న్స్,
ఇది ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్ మంచి క్వాలిటీగా ఉంది. ఫ్యాన్సీదే కానీ ఇంచుమించు మనకి ప్యూర్ ఉన్నట్టుగా ఉన్నాయి.
ప్యూర్ సింగిల్ వీవింగ్స్ ఉంటాయి మ్యామ్ ఇవి అన్నీ.
ఎంతవరకు ఇది మనకి కాస్ట్ ఉండొచ్చు?
ఇది మీకు ప్రజెంట్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజెస్కి వచ్చేస్తాయి ma'am.
అచ్చా, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనకి ఈ sari వస్తుంది.
Four thousand five hundred
almost ప్యూర్లానే, ఎందుకంటే ఇప్పుడు జరీ కూడా ఎంత క్వాలిటీ ఉందో జరీ. మనం సాధారణంగా ఈ ఫోర్ ఫైవ్ వెరైటీస్కి సిక్స్ థౌజండ్కి ఇంత మంచి క్వాలిటీ రాదు. మంచిగా వచ్చాయి, క్వాలిటీ బాగుంది. మీరు కలర్స్ చూసుకోండి ఎంత బాగుందో. పింక్కి మంచి red colour. Four thousand five హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్. లోపలంతా చక్కగా ఎలా ఉంటుంది, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్.
చాలా బాగున్నాయి. అసలు ఏమంటారంటే రాజు, అదో చీర ఇదో చీర ప్యూర్లాగా కట్టేసుకోవచ్చు అసలు.
హండ్రెడ్ పర్సెంట్ కట్టుకోవచ్చు మేడం, మ్యారేజెస్కి కూడా కట్టుకోవచ్చు మీరు ఇవి సారీస్.
అవును. <laughs> నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇందులో ఇది ఒక కలర్ కాంబినేషన్
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది కూడా ఒక మంచి కలర్ కాంబినేషన్.
ఇది మొత్తం ఫుల్ జాల్ వచ్చింది. శారీ అంతా కూడా ఫుల్ జాల్ వచ్చి చక్క బెనారసీ బార్డర్. ఇదే మనం ప్యూర్కి వెళ్తే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై అలా ఉంటుంది. సో మనకి ఫ్యాన్సీలో చాలా బాగుంది. సేమ్ డిజైన్ రెప్లికా అని చెప్పొచ్చు. ప్యూర్కి ఎలా ఇచ్చారో అలాగే ఉంది. ఇది ధర వచ్చి four thousand five hundred.
five hundred
Next design.
Next ఇది కూడా ఇంకొక ప్యాటర్న్,
చీరలు బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది.
టోటలీ డిఫరెంట్ డిజైన్ ఇది మీకు గ్యాప్ బార్డర్స్ వచ్చి.
ఆల్మోస్ట్ ప్యూర్లకి ఇచ్చిన డిజైన్సే దీనికి వచ్చాయి కదా.
అవును మ్యామ్, ప్యూర్ మీకు హై రేంజెస్ మీకు ఫార్టీ.
మనకి ఎక్తారా పట్టు ఉంటుంది, సేమ్ ఆ స్టైల్లో ఫ్యాన్సీలో తీసుకొచ్చారు. చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ బాగుంది. ప్రతిదీ కూడా మెత్తగా మంచి క్వాలిటీ. అంటే కట్టుకున్నా కూడా సెమీ అని తెలీదు, ప్యూర్లానే ఉంటుంది. బ్లౌజు ప్లెయినే వస్తుందా దీనికి?
బ్లౌజ్ ప్లెయిన్ బూటీస్ ఉంటాయి మ్యామ్, సేమ్ చిన్న బూటీస్ తోటి వస్తాయి మ్యామ్ బ్లౌజ్.
చిన్న బొటీతో వచ్చి. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా మీకు ఆల్మోస్ట్ సిమిలర్ ప్రైజే ఉంటాయి మేడం. ఇది ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజెస్ వస్తాయి మ్యామ్.
అచ్చా, ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. రెండు వైపులా మీనాకారి కూడా ఉండి మనకి వీవింగ్ స్టైల్ వచ్చింది, జూట్ పంట స్టైల్లో వచ్చింది. మిడిల్లోనేమో చక్క చెక్స్ వచ్చి బుటీస్ వచ్చాయి.
రుద్రాక్ష బూటీస్ వచ్చినాయి సారీస్ ఆల్ ఓవర్.
ఇందులో కలర్స్
ఇందులో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్.
మంచి డార్క్ నేవీ బ్లూ. దీని మీద అయితే మీనాకారి బాగా కనిపిస్తుంది మనకి. ఇది లైట్ అయిపోవడం వలన కనిపించలేదు, కానీ డార్క్ కలర్స్ మీద బాగా కనబడుతుందండి. పింక్, మంచి బ్లూ కలర్, చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ ప్యూర్లో ఇచ్చిన డిజైన్సే వచ్చాయి. ప్లస్ క్లాత్ విషయంలో క్వాలిటీ మెయింటైన్ చేశారు. మీకు నచ్చితే ధర, కలర్ నచ్చితే మాత్రం చక్కగా శారీని మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ ఇది కూడా ఒకటి totally unique pattern ma'am sir.
ఇది బాగుంది, మష్రూ సిల్క్ స్టైల్లో వచ్చింది.
ఇది ఇది
ఇది కూడా చాలా బాగుందండి.
టోటలీ డిజైనర్ కాన్సెప్ట్ సారీ.
చక్కగా మీనాకారి చూడండి ఎంత బాగా ఇచ్చారో. చక్కగా జరీ బోర్డర్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. లోపల కూడా ఎక్కడా మనకి గుచ్చుకోదు, సాఫ్ట్ దారాలు. కాంట్రాస్ట్ బ్లౌజ్ కదా, mashru silk, Light weight.
అవును ma'am, contrast blouses plain.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది కూడా మీకు almost same prices, five thousand seven hundred అట్లా పడతాయి మ్యామ్. ఇది five thousand seven hundred.
ఎంత? Sorry, అచ్చా, ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తుంది. అది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్.
ఇది ఒక ప్యాటర్న్ కాంబినేషన్స్. ఇవి అయితే అన్ని సారీస్ ఓపెన్ చేసుకోవచ్చు మేడం, కలర్స్ అంతా బాగుంటుంది.
పళ్ళు అంతా మొత్తం మీనాకారి వచ్చింది. ఫ్యాన్సీ శారీస్, మష్రూ సిల్క్లో వస్తుంది కానీ బెస్ట్ క్వాలిటీ.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి ప్యాటర్న్స్లోనే, మీనా వర్క్ బార్డర్స్ తోటి.
మంచి ఆరెంజ్ కలర్, డార్క్ కలర్ వచ్చింది. బ్లూ కలర్, అటు లైట్ ఉన్నాయి, ఇటు డార్క్ కూడా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి ఫ్యాన్సీ, ప్యూర్ కాదు, ఫ్యాన్సీలో వస్తాయి, ప్రీమియం క్వాలిటీలో వస్తాయి, బెస్ట్ క్వాలిటీ.
ఫ్యాన్సీ చీరలు ఇలా ఇష్టపడే వారికి ఇవి బాగా నచ్చుతాయండి. అన్నీ కూడా ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది, ఆ కాంట్రాస్ట్ కలర్లోనే మీకు బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ కాంట్రాస్ట్ మేడం ఇది కూడా. Small type of border, double border concept
అలా వచ్చింది అదా చిన్నగా మనకు మంగళగిరి బార్డర్ స్టైల్లో వచ్చి ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది. శారీలో అన్నీ కూడా మంచి colours.
self.
Next sari, next sari
ఇది మళ్ళీ ఫ్యాబ్రిక్ చేంజ్ మేడం.
ఓ కొంచెం కోసా సిల్క్ స్టైల్లో ఉందండి.
ప్యూర్ బనారసి కోసా సిల్క్ ఇది.
చాలా బాగుంది. ప్యూర్ బెనారసీ కోసా సిల్క్, లైట్గా జూట్ మిక్స్ అవుతూ చక్కగా వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. రిచ్ లుక్లో ఉంది శారీ. ప్లెయిన్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్, కాంట్రాస్ట్ పళ్ళు తోటి ఉంటాయి మ్యామ్.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి ఆల్మోస్ట్ సిమిలరే ఉంటాయి మ్యామ్. ఇది కూడా three five thousand four hundred అట్లా పడతాయి.
అచ్చా, five thousand four hundred. But దీంట్లో ఏంటంటే కలర్స్ బాగున్నాయి. చిన్న ఫ్యాన్సీ శారీ కావాలి, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది. బట్ మీరు సిల్క్ చీరలు కట్టే అలవాటు ఉన్న వాళ్ళు హాయిగా తీసుకోవచ్చు. ఎంత బాగుందో శారీ. లోపలంతా కూడా మనకి ఇలా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ ఎక్కడా మనకి ఇబ్బంది అనేది ఉండదు. కలర్లు బాగున్నాయి రాజు ఇందులో కదా.
అన్ని చాలా కలర్స్ వచ్చినాయి మేడం ఈ ఫ్యాబ్రిక్లో. డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి మ్యామ్.
ఓ
ఇప్పుడు ప్రెజెంట్ అయితే అన్ని చూపలేను కదా వీడియోస్లో, గోడౌన్లో ఉన్నాయి. సో ఇవి కూడా మాకు ఒక టూ డేస్లో వచ్చేస్తాయి పైన.
అవును, ఇది కూడా మంచి గ్రీన్, లేత ఆకుపచ్చ, మంచి కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి. అంటే రిచ్ లుక్లో ఉంది. బెనారసీ కోసా సిల్క్ శారీస్ ఇవి. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ. కర్మ ఏంటంటే ఇందులో కూడా మనకు తక్కువ రేట్లు వస్తాయి, అవి కాదు ఇవి. ఇవన్నీ కూడా స్టాండర్డ్ క్వాలిటీ. మన పూర్ణిమ ప్రింట్స్లో ఎప్పుడూ కూడా స్టాండర్డ్ క్వాలిటీ ఉంటాయి. ఇంకా ధర అనేదా మీకు నచ్చినప్పుడు తీసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా. ఇది చాలా బాగుంది శారీ కదా.
మంచి ట్రెండీ కలర్, చాలా trendy colour madam present.
Blue, pink colour, colours బాగున్నాయి.
మంచి వైలెట్ కాంబినేషన్,
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చినట్టుగా వచ్చాయి. ఇది ఇది ఒకటే అనుకుంటాం కానీ ఇది కలర్ వేరంటే మళ్ళీ ఇది కలర్ వేరు, కొంచెం షేడ్ చేంజ్ అయింది.
కొంచెం షేడ్ చేంజ్ ఉంటాయి ma'am.
గ్రీన్లో కూడా చాలా బాగా వచ్చింది. ఇవి బెనారసి కోసా సిల్క్ శారీస్ ఇవి. మీకు ఇందులో ఏదైనా నచ్చుతుంది. ఆరెంజ్లో కొంచెం బాగా డార్క్ ఉంది, కొంచెం లైట్ కూడా ఉంది. సో ఈ శారీస్ మీకు five thousand
Five thousand four
eight hundred four hundred ఉంది.
five thousand four hundred madam.
Five thousand four హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఆ నెక్స్ట్ శారీస్ కూడా వేయమ్మా.
నెక్స్ట్ అందులోనే కొంచెం టిష్యూ బేసిస్లో ఉంటాయి మ్యామ్. షైనింగ్ టిష్యూ పట్టు స్టైల్,
అచ్చా, టిష్యూ పట్టు చీరలాగండి, ఎంత బాగున్నాయి చీరలు. క్లాత్ కూడా భలే ఉంది, అసలు ప్యూర్ ఉన్నట్టే ఉంది.
ప్యూరే మేడం టోటల్. ఇవి కోసా సిల్క్లోనే టిష్యూ ఫ్యాబ్రిక్.
వావ్, కోసా సిల్క్లో ప్రీమియం క్వాలిటీ టిష్యూ వస్తుంది. తీసుకెళ్ళిపోవు లేకపోతే.
తీసేసుకో <laughs> తీసేసుకో, పర్వాలేదు.
వీడియోలో తేడా అయిపోయింది.
అందరూ చాలా ఫాస్ట్గా పనిచేస్తున్నారండి అంతే. చాలా బాగుంది శారీ. లోపల కూడా మనకి ఇలా వస్తుందండి జరీ అంతా. అసలు ఎంత బాగుందో చీర, బ్యూటిఫుల్ శారీ, మంచిగా ఉంది చీర. దీని బ్లౌజ్
బ్లౌజ్ కూడా మీకు ఇట్లా ఉంటాయి, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్.
అచ్చా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
సా బ్లౌజ్ వచ్చేసరికి మీకు కోసా సిల్క్ ఉంటాయి మ్యామ్. సారీ ఆల్ ఓవర్ కోసా టిష్యూ వీవింగ్.
అచ్చా, ఇది కొంచెం టిష్యూ యాడ్ అవుతుందండి, మన టిష్యూ పట్టు చీరలా ఉంటుంది. బెనారసీ బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది. క్వాలిటీ బాగుంది ఫస్ట్, చాలా బాగుంది క్వాలిటీ.
కలర్ ఆప్షన్స్ కూడా మంచి మంచి ఆప్షన్స్ వచ్చినాయి మేడం కలర్స్లో.
ఇది కూడా ఇదే మీరు ప్యూర్లకి వెళ్ళిపోతే ఒక ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ థౌజండ్ అలా ఉంటాయి. అంత అవసరం లేదు అనుకుంటే ఈ బడ్జెట్లో ఇలా వెళ్ళొచ్చు. ఇవి కూడా క్వాలిటీ బాగుంటాయి
సేమ్ ప్యాటర్న్లో మీకు ప్యూర్లో కావాలంటే ఎయిటీన్ థౌజండ్ మనకాడనే ఉన్నాయి.
కదా, చాలా బాగుంది. ఎందుకంటే జరీ క్వాలిటీ బాగుంది, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, మంచిగా వచ్చాయండి శారీస్. ఎంత బాగున్నాయో, క్వాలిటీ చాలా బాగుంది. టిష్యూ యాడ్ అయింది, కోసా సిల్క్కి టిష్యూ ఉంది. Wow, beautiful sari. మీకు ఇందులో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మనకి ధర చెప్పలేదు మనం.
ఇక్కడ
ఇది సిక్స్ థౌజండా ఎయిట్ థౌజండ్ ఒకసారి చూడు, నా కళ్ళజోడు పెట్టుకోలేదు.
సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడతాయి మీకు.
అచ్చా, సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మనకి ఈ శారీ వస్తుందండి. క్వాలిటీ ఎంత బాగుందో అసలు కట్టుకుంటే మనం ప్యూర్ టిష్యూ పట్టు చీర బెనారసి ఫుల్ జాల్ది కట్టుకున్నట్టే ఉంటుంది. అంటే వాటికి రెప్లికా ఇవి, అదే డిజైన్ సేమ్ మనకి కొంచెం బడ్జెట్లో తీసుకొచ్చారు. క్వాలిటీ చూస్తే ఎలా ఉందంటే మనం ప్యూర్లు కట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంది, చాలా బాగుంది.
సేమ్ క్వాలిటీ ఉంటాయి మీకు.
నెక్స్ట్ మరికొన్ని బెనారసి శారీస్ చూద్దాం. నెక్స్ట్ రాజు
నెక్స్ట్ ఇది కూడా ఒకటి రోమెంగోలోనే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ మేడం ఇది.
బడ్జెట్ ఫ్రెండ్లీలో కానీ designs మనకి ప్యూర్ ఉన్నట్టే అలా వెరైటీగా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా.
Budget friendly ప్యూర్ సిమిలర్ సేమ్ ఉంటాయి మీకు.
మీనాకారి బుట్టి వచ్చి చాలా అందంగా ఉంది చీర,
బ్లౌజెస్ కూడా మీకు మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయి మ్యామ్, ప్లెయిన్ విత్ బార్డర్స్కి.
చాలా బాగుంది. అసలు ప్యూర్లో మనకి ఎలా వస్తాయో సేమ్ అవే డిజైన్స్ ప్రీమియం క్వాలిటీలో కూడా ఇచ్చారు. సాధారణంగా మనకు మార్కెట్లో ఈ ధరలో ఎలా ఉంటున్నాయంటే ఓన్లీ కంచి బోర్డర్ తోటే బోర్గా ఉంటున్నాయి. ఇక్కడ మాత్రం అలా లేవు, చక్కగా జాల్లా వచ్చి చాలా అందంగా వచ్చాయండి. బాగున్నాయి శారీస్. ఇవి మీకు ఫోర్ థౌజండ్ ట్రిపుల్ నైన్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ప్లస్ ఇవి మన్నకం కూడా బాగుంటాయి, కట్టుకున్నా కూడా మనకి కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది.
క్వాలిటీ బాగుంది. ప్లస్ ఇంకొకటి మీకు అసలు జరీయే బయట రాదు మేడం.
అవును,
టోటలీ ఇంటర్లోకి ఉంటాయి సారీస్, మీనా వర్క్ అయినా సరే.
అచ్చా, కానీ కలర్ బాగుంది కదా, మంచి సిల్వర్ వీవింగ్ తోటి కలర్ బాగా వచ్చింది.
కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి,
ఇంకా కలర్స్ పింక్ బా ఎంత బాగుంది పింక్, మంచి ఇలాచీ గ్రీన్ వచ్చింది.
కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి ఇందులో. సిమిలర్ కాంబినేషన్, కొంచెం షేడ్ చేంజ్ ఉంటాయి.
ఇది ఒక కాంబినేషన్,
బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి శారీస్. ప్లస్ ఏంటంటే రొటీన్గా ఉన్న బార్డర్లు అలా కాకుండా ప్యూర్కి ఎలా అయితే మనకి డిజైన్స్ వస్తాయో అలా వచ్చి ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా మంచి కలర్స్ వచ్చాయి. అంటే క్లాసీ లుక్లో ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి.
క్లాసిక్ కాంబినేషన్.
ఇవి ఫోర్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి వస్తాయి. నెక్స్ట్ శారీస్.
నెక్స్ట్ ఇంకొకటి డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తాం మేడం. ఇప్పుడు మీరు ఇల్కల్ పట్టులో థ్రెడ్ వీవింగ్ డిజైన్స్ చూస్తారా కదా మన దగ్గర.
ఓ
సో సేమ్ ఫ్యాబ్రికే, అది ఇది హ్యాండ్ పెయింటెడ్ ఉంటుంది, హ్యాండ్ పెయింటెడ్ మేడం.
అచ్చా, ప్లెయిన్ మీద హ్యాండ్ పెయింట్ చేశారు. మనం ఈ ఇల్కల్ పట్లు వీవింగ్ చూసామండి, అలా కాకుండా చక్కగా ఇలా వచ్చాయి. కంప్లీట్ లైట్ వెయిట్ హాయిగా ఉండే చీర కదా, ఎంత బాగుందో. బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటాయి madam,
eight thousand ninety nine రూపీస్కి వస్తుంది. ఇది హ్యాండ్ పెయింట్ బ్లౌజు, పట్టు blouse.
contrast blouse, same fabric blouses కూడా ఉంటాయి మేడం.
ఎంత బాగుంది, సేమ్ ఫ్యాబ్రిక్ కాకపోతే కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. ఈ వైపు చూడాలేమో మనం కదా, ఈ వైపుకే.
అవును, ఇది ఇది ఫ్రంట్ బ్లౌజెస్ కూడా మీకు మంచిగా హ్యాండ్స్కి ఇట్లా డిజైన్స్ ఉంటాయి మేడం, హ్యాండ్ పెయింట్స్.
ఓ సో ఓకే, హ్యాండ్స్ కూడా వచ్చింది. చాలా బాగుందండి. Eight thousand ninety nine rupees. ఇందులో కలర్స్ చూపించామా?
ఇందులో కలర్స్ ఉన్నాయి, అయితే కొంచెం లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఇవి.
ఓ
ఇట్లా
కొంచెం మనకి ఎలా వస్తాయంటే కలనేతలా వస్తాయి, రెండు రకాల కలర్. అబ్బా ఇది ఇంకా బాగుంది కదా.
డ్యూయల్ షేడ్స్
ఈ ప్యూర్ ఇలకల్ పట్టుకి హ్యాండ్ పెయింట్ చేశారండి, చాలా బాగా వచ్చాయి హ్యాండ్ పెయింట్. ప్రతిదానికి కాంట్రా బై పింక్ చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడు రాజు,
చూపిస్తున్నాం మేడం.
బాగా నచ్చింది చీర అయితే. కలర్ చాలా బాగుందండి.
ఇది వచ్చేసరికి రన్నింగ్ కలర్ బ్లౌజ్ madam,
అచ్చా, రాణి కలర్ వచ్చింది. నేను ఎల్లో వస్తుందేమో అని ఆశపడ్డా, <laughs> రాలేదు.
same running colour వచ్చిందండి, సింగిల్ షేడ్ కాదా మ్యామ్ ఇది, సో సింగిల్ కలర్.
కొంచెం మెజంతా పింక్ అండి, మరీ రాణి పింక్ అలా కాదు, మెజంతా పింక్, మంచి పింక్.
ఈ కలర్ చూడండి మ్యామ్,
ప్రతి దాని మీద డిజైన్స్ మారుతాయి. ప్యూర్ ఇలకల్ పట్టు మీద ఏంటంటే హ్యాండ్ పెయింట్ చేశారు. ఇవి ఎయిట్ థౌజండ్ నైంటీ నైన్ రూపీస్కి వస్తాయి. ఎంత బాగుందో జరీ బార్డరు, కింది వైపున చక్కగా zari border, complete light weight ఉండే పట్టు ఇది.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఇట్లా చూడొచ్చు మ్యామ్.
మనం ఇంతకుముందు ఏంటంటే వీవింగ్ ఎక్కువ చూస్తాం. నేను ఆల్రెడీ వీళ్ళ దగ్గర చీర కొన్నాను, అప్పుడు వీవింగ్ది కొన్నాము, లైట్ వెయిట్లో వస్తుంది. ఈ స
అప్పుడు అవి వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ డిజైన్స్ ఉంటాయి సారీస్కి.
థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఈసారి మాత్రం ప్లెయిన్ మీద హ్యాండ్ పెయింట్ చేస్తారు. పెయింటింగ్ ఇష్టపడే శారీస్ ఇష్టపడే వాళ్ళకి ఈ చీరలు బాగా నచ్చుతాయండి. Plus complete light weight,
ఇందులో కొంచెం పెద్ద బోర్డర్స్ కావాలంటే పెద్ద Borders కూడా ఉంటాయి మ్యామ్.
gap border. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది బాగుంది, గ్యాప్ బార్డర్ వచ్చి
మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ తోటి మ్యామ్ కాంబినేషన్ ఇది టోటల్లీ.
బా ఎంత బాగుందో శారీ. బ్యూటిఫుల్ శారీస్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్, పిల్లలు కూడా కట్టచ్చు కొంచెం వా కదా.
ఇది వచ్చేసరికి బ్లౌజ్, బ్లౌజ్కి కూడా మీకు ఆల్ ఓవర్ బూటీస్ వచ్చినాయి.
బ్లౌజ్ అంతా వేశారు పెయింట్.
ఆ పెయింట్ చేసేవాళ్ళు ఏంటంటే వాళ్ళ మనసుకు నచ్చినట్టుగా చీరంతా డిజైన్ వేసుకుంటూ వెళ్ళిపోయారు అంతే. కొంచెమే వేద్దాం అలా పెట్టుకోకుండా చాలా అందంగా వేశారు.
ఇది కూడా బ్లౌజెస్ కాంట్రాస్ట్ ఉంటాయి మ్యామ్. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్
మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది ప్యూర్ ఇలకల్ పట్టు వస్తుంది. ప్యూర్ ఇలకల్ పట్టు మీద హ్యాండ్ పెయింట్ వచ్చింది.
హ్యాండ్ పెయింటెడ్.
ఇది కూడా బాగుంది.
ఈ కాంబినేషన్ చూడండి మేడం ఒకసారి,
మాకు డార్క్ వద్దు లైట్కే వెళ్తామని అనుకునేవారు ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
మంచి orange colour combination,
ప్రస్తుత trending colour orange,
blouse కూడా ఆరెంజ్ ఉంటాయి.
ఆరెంజ్కి ఆరెంజ్ కలర్ బ్లౌజ్. ఇప్పుడు రాజు ఓపెన్ చేసేది కూడా కలర్ బాగుందండి, మంచి డిఫరెంట్గా ఉంది కలర్.
ఇది ఒక
పళ్ళు బ్లూ కలర్ వస్తుంది, కొంచెం పెద్ద పళ్ళు వచ్చినట్టుంది, మీటర్ పళ్ళు వచ్చింది.
మీటర్ పళ్ళు మేడం ఇది. సారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇట్లా ఉంటాయి
లోపలంతా అట్లా వస్తుంది. ప్యూర్ ఇలకల పట్టు మీద హ్యాండ్ పెయింట్.
హ్యాండ్ పెయింటెడ్. ఇది కూడా ఒకటి పెద్ద బార్డర్లో మ్యామ్,
ఇది కూడా బాగుంది, కొంచెం పెద్ద బార్డర్ కా అది కూడా అదే ధర, పెద్ద బార్డర్ అయినా మారుతుందా?
సేమ్ ధరనే ఉండొచ్చు మేడం,
సేమ్ కాస్ట్ వస్తుంది,
సేమ్ కాస్ట్
సేమ్ బార్డర్తో సంబంధం లేదండి, మీకు ఏ బార్డర్ తీసుకున్నా ఒకటే rate. Eight thousand ninety nine rupees ఉన్నాయి. ఇది కూడా బాగుంది,
కాంబినేషన్.
గ్రీన్కి మంచి మస్టర్డ్ ఎల్లో,
బ్లౌజ్ కూడా సేమ్ కాంబినేషన్ మ్యామ్.
బా చాలా అందంగా ఉంది చీర,
ఇది ఒకటి మంచి orange colour,
మంచి orange colour బాగుంది. ఇది కూడా మంచి ఆరెంజ్ కలర్కి చాలా అందంగా వచ్చింది.
chocolate colour border,
Plain blouse,
plain blouse. హ్యాండ్స్కి డిజైన్స్ ఉంటాయి మళ్ళీ ఇవి.
హ్యాండ్స్ వరకు ఒకటి రెండు బ్లౌజులు మనం ఫుల్గా వచ్చిందండి. అదే అది అదృష్టం అనమాట, కొనుక్కున్నవారు అదృష్టం.
పెద్ద బార్డర్స్వి ఫుల్ బార్డర్స్ బ్లౌజ్కి ఫుల్ ప్రింట్స్ ఉంటాయి మ్యామ్.
అచ్చా
చిన్న బార్డర్స్కి మాత్రమే హ్యాండ్స్ ప్రింట్.
అచ్చా, బ్లౌజ్ అంతా ఇచ్చారు. ఇది కూడా బాగుందండి, లైట్ శనగపిండి కలర్కి ఇలాచీ గ్రీన్ వస్తుంది, చాలా అందంగా ఉంది చీర.
ఇది చిన్న బార్డర్స్కి వచ్చేసరికి సేమ్.
ఎల్లోయే బ్లౌజ్ ఇచ్చారు మనకి, హ్యాండ్స్కి వీవింగ్ వచ్చింది.
ఇది
చాలా వచ్చిందా?
చిన్న బార్డర్స్కి ఇట్లానే మీకు ప్రింట్స్ ఉంటాయి హ్యాండ్స్కి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయి మ్యామ్, సేమ్ ప్రింట్స్ ఉండదు.
ఓ కానీ కలర్స్ బాగున్నాయి, దేనికదే కలర్స్ చాలా బాగున్నాయండి. ఆరెంజ్, గ్రీన్, ఈ చీరలు బాగున్నాయి, చాలా బాగున్నాయి ఈ చీరలు. ప్యూర్ ఇలకల పట్టుకి ఏంటంటే హ్యాండ్ పెయింట్ వచ్చిందండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. పట్టు కట్టుకోవచ్చు, అలా పెయింట్ ఇష్టపడే వాళ్ళకి పెయింట్ కూడా బాగా నచ్చుతాయి. ఇవి ఎయిట్ థౌజండ్ Ninety nine rupees మాత్రమే ఉన్నాయి. ఇలాంటివి ఎన్నో పూర్ణిమ ప్రింట్స్లో ఉంటాయి. నాకు ఈ చీర అయితే చాలా బాగా నచ్చింది. మీరు కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, చాలా బాగున్నాయి. ఇక ఆ తర్వాత ఇవి కూడా మనకి రామాంగోలో కూడా చాలా బాగున్నాయి. ఈరోజు కలెక్షన్ బాగుంది రాజు, మంచిగా ఉంది. బడ్జెట్ రేంజ్లోనండి, అన్ని బడ్జెట్. ఒక్క ఎలుకల పట్టు ఒకటి eight thousand ninety nine rupees తప్ప మిగిలినవన్నీ కూడా ఆల్మోస్ట్ మనం ఫైవ్ చేంజ్లోనే ఇచ్చేస్తాం, అంతే.
సిక్స్ థౌజండ్ బిలోనే ఉంటాయి madam.
So మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. Poornima Prints, Kukatpally. Thank you Raju, thank you so much.
Thank you ma'am.